అంటే పున్నమి పుట్టింది కూడా జాబిల్లి పుట్టినరోజే అన్నమాట. అమ్మా, నా జాబిల్లి పుట్టినరోజు నాడే పున్నమి కూడా పుట్టిందంట అని చెప్పేసి శివదేవ్ రాజమాతకు చెప్తూ ఉంటాడు. అలా చెప్తే జాతకం చెప్పడం కుదరదమ్మా, ఇలా రండి మీరు అని చెప్పేసి పంతులు గారు పున్నమిని పిలుస్తారు. ఇక పున్నమి పంతులు గారి దగ్గరకు వెళ్ళగానే పంతులు గారు పున్నమి చేయి తీసుకొని చేతిని చూస్తూ ఉంటారు. ఇక పున్నమి చేతిలో రాజముద్రను చూసిన శివదేవ్, అమ్మా అమ్మా, ఈ రాజముద్ర నేను నా జాబిల్లికి వేపించాను అని చెప్పేసి చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు. అంటే పున్నమే నా జాబిల్లనమాటమ్మా అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటే ఇక రాజమాత, శివదేవ్ అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. పృథ్వీ, జాబిల్లి వచ్చేసింది, జాబిల్లి వచ్చేసింది అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు పృథ్వీ సంతోషపడుతూ ఉంటాడు. అమ్మా ఏంటిది అని చెప్పేసి పున్నమి అడుగుతూ ఉంటుంది. ఇక నారాయణమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో శివదేవ్, నారాయణమ్మ నిజం చెప్పు, పున్నమే జాబిల్లి కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక నారాయణమ్మ టెన్షన్ పడుతూ అవును బాబుగారు అని చెప్తూ ఉంటుంది. ఆ మాట విన్న రాజమాత ఇన్ని రోజులు తన కూతురు కోసం ఇంతలా బాధపడుతున్న తండ్రిని చూసి కూడా నీ మనసు కరగలేదంటే నువ్వెంత కర్కోటకరాలువో అని చెప్పేసి అంటూ ఉంటుంది. నా కూతుర్ని నీ దగ్గర పెట్టుకొని నీ కూతుర్నేదో మాకు దత్తతిస్తున్నట్టు ఇన్ని రోజులు ఫీల్ అయ్యావు అని చెప్పేసి శివదేవ్ అంటాడు. నా కూతుర్ని నన్ను ఇన్ని రోజులు దూరం చేసిన నువ్వు బ్రతకడానికి వీల్లేదు అని చెప్పేసి శివదేవ్ లోపలికి వెళ్ళి గన్ను తీసుకొచ్చి నారాయణమ్మను షూట్ చేస్తాడు. ఇక ఇంతలో నారాయణమ్మ ఒక్కసారి ఉలిక్కిపడి లేచి అమ్మో ఇదంతా కల, నిజమేమో అనుకున్నా అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు పూజారి గారు పున్నమి చేతిని చూసి ఈ అమ్మాయి మహర్జాతకురాలు, ఈ అమ్మాయి ఎప్పుడు ఏమి చెయ్యాలనుకుంటే అది తప్పకుండా జరుగుతుంది, ఈ అమ్మాయికు ఏ గడియల్లో ఏది దక్కాలని ఉంటే ఆ టైంకే దక్కుతుంది అని చెప్పేసి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఈ అమ్మాయి ఏ పనైనా కూడా తను చెయ్యాలనుకుంటే వెంటనే కలిసి వస్తుంది అని పూజారి గారు చెప్పడంతో అయితే ఇంకేంటి పృథ్వీ లాయర్ గారికి ఫోన్ చేసి బయలుదేరారో లేదో కనుక్కో అని చెప్పేసి రాజమాత చెప్తుంది. ఇక దాంతో పృథ్వీ లాయర్ గారికి ఫోన్ చేస్తాడు. మీ ఇంటికే బయలుదేరాను పృథ్వీ గారు అని చెప్పేసి లాయర్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పేసి పృథ్వీ ఫోన్ కట్ చేసి రాజమాత మన ఇంటికే లాయర్ గారు బయలుదేరంట దేరారంట అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అగ్నిదేవ్, మాకు నష్టం జరుగుతుంది అంటే మేము ఎలా ఈ ఇంటికి రానిస్తాం, ఆ లాయర్ని ఈ ఇంటికి రాకుండా చూస్తాను పెద్దమ్మ అని చెప్పేసి మనసులో అనుకొని ఇక బయటకు వెళ్ళి ఒక లారీ డ్రైవర్కు ఫోన్ చేస్తాడు. అరే ఆ లాయర్ మా ఇంటికి బయలుదేరాడంట, నేను చెప్పిన పని చెప్పినట్టుగా చేస్తే కనుక నీ పేమెంట్ నీకు పంపిస్తాను, పని పూర్తవగానే ఫోన్ చేయి అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తాడు. సరే సార్, మీరేం టెన్షన్ పడకండి, పని పూర్తవగానే ఫోన్ చేస్తాను, మీరు చెప్పిన రోడ్డు దగ్గరే ఉన్నాను అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే లాయర్ వస్తూ ఉంటాడు. లారీ డ్రైవర్ లారీ తీసుకొని రెడీగా ఉంటాడు. ఇక లాయర్ని చూడగానే వెంటనే లారీతో లాయర్ని గుద్దేస్తాడు. ఇక లాయర్ చనిపోయాడా లేదా అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకొని వెంటనే అగ్నిదేవికి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా కూడా చెప్తాడు. సరే నీ పేమెంట్ నీకు పంపిస్తాను, నీకేం తెలియనట్టు అక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తాడు. పవర్ ఆఫ్ పటాని రాసిస్తావా పెద్దమ్మ, ఇప్పుడు రాసివ్వు చూద్దాం అని చెప్పేసి అగ్నిదేవ్ మనసులో అనుకుంటూ ఇంట్లోకి వెళ్తాడు. పృథ్వీ, లాయర్ గారు బయలుదేరి చాలా టైం అయింది, ఇంకా రాలేదేంటి, ఒక్కసారి ఫోన్ చేయి అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అగ్నిదేవ్ ఫోన్ మోగుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి అవునా అలా జరిగిందా అయ్యో అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఫోన్ కట్ చేసి పెద్దమ్మ మన ఇంటికి బయలుదేరిన లాయర్ గారికి యాక్సిడెంట్ అయిందంట, స్పాట్లో డెడ్ అయ్యారంట అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక అదే టైంకి వైదిక, చూసారా అత్తయ్య, పున్నమికి ఏం చేద్దామన్నా కూడా ఏదో ఒక ఆటంకం ఎదురవుతూనే ఉంది. పీటల మీద పెళ్ళి ఆగిపోయింది, అలాగే కిరీటం మాయమైంది, ఇలా ఏదో ఒక అవాంతరం ఎదురవుతూనే ఉంది. ఇప్పుడు కూడా పవర్ ఆఫ్ పటాని రాసిద్దామంటే యాక్సిడెంట్ అయ్యి లాయర్ గారే చనిపోయారు. తనకు ఎటువంటి నష్టం జరగకపోవచ్చు, కానీ తన వల్ల ఎవరో ఒకరికి నష్టం జరుగుతూనే ఉంది. తన వల్ల ఒక కుటుంబం పెద్ద దిక్కునే కోల్పోయింది అని చెప్పేసి వైదిక చెప్తూ ఉంటే అవును నాయనమ్మ కొంచెం ఆలోచించండి అని చెప్పేసి మయూక చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు అవును రాజమాత కొన్ని రోజులు వెయిట్ చేద్దామా అని చెప్పేసి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. వైదికమ్మ గారు చెప్పింది కూడా నిజమే అనుకుంటాను, కొన్ని రోజులు ఆగుదాం నానమ్మ అని చెప్పేసి పున్నమి అంటూ ఉంటుంది. కొన్ని రోజులు కాదు శాశ్వతంగా ఆఫ్ చేస్తాను అని చెప్పేసి అగ్నిదేవ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ఎక్కడో జరిగిన దానికి ఇక్కడ జరిగిన దానికి సంబంధం ఏంటి అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటుంది. అయినా ఎక్కడో లాయర్ గారు చనిపోయారని చెప్పేసి మనం అనుకున్న పనిని ఆఫ్ చేస్తామా ఏంటి? ఈరోజు కాకపోతే రేపైనా పున్నమికి పవర్ ఆఫ్ పటాని రాసి ఇవ్వాల్సిందే కదా, అప్పుడు నా బాధ్యత అనేది తీరుతుంది, అదేదో ఇప్పుడే చేయాల్సిందే అని చెప్పేసి రాజమాత అంటుంది. రోడ్డు ప్రమాదంలో చనిపోయిన లాయర్ మన కుటుంబం బాధ్యతే, ఆయన్ను ఎలాగైనా సరే మనమే ఆదుకోవాలి అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. పున్నమి, నీ పేరు మీద పౌరవ పటాన్ని రాగానే నువ్వు వెంటనే ఆ లాయర్ కుటుంబాన్ని ఆదుకోవాలి అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటుంది. అయినా ఇప్పటికిప్పుడు లాయర్లు ఎక్కడ దొరుకుతారు పెద్దమ్మ, దొరకటం కుదరదు కదా. ఆల్రెడీ చనిపోయిన లాయర్ ఇంటికి అందరూ లాయర్లు కూడా పరామర్శించడానికి వెళ్ళుంటారు అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తాడు. ఇక అలా ఆలోచిస్తూ ఉంటే శివదేవ్, అమ్మ మన పృథ్వీ కూడా లాయరే కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అవును కదా, నేను మర్చిపోయాను, ఇంట్లో లాయర్ను పెట్టుకొని ఎక్కడెక్కడో ఎదురు చూస్తున్నాం అని చెప్పేసి రాజమాత అంటుంది. పృథ్వీ వెళ్ళి పున్నమి పేరు మీద పౌరఫ్ పటాన్ని తయారు చేయి అని చెప్పేసి రాజమాత చెప్పగానే సరే రాజమాత ఇప్పుడే తయారు చేస్తానని చెప్పేసి పృథ్వీ వెళ్తాడు. ఇక మరోవైపు అగ్నిదేవ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మనం అనుకున్న పని పూర్తి చేయాల్సిందే, మా పెద్దమ్మ ఆగేలా లేదు, పున్నమిని అనుకున్న విధంగానే చంపేయాలి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అనుకున్న విధంగానే వైదికకు సైగలు చేస్తూ ఉంటాడు.
ఇక వెంటనే అగ్నిదేవ్ బయటకు వెళ్ళి దాసుకు ఫోన్ చేస్తాడు. దాసు, నువ్వు నేను చెప్పిన విధంగా ఆ పున్నమిని చంపేయ్ అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్పగానే నేను ఇక్కడే ఉన్నాను బాబుగారు, సరే అని చెప్పేసి దాసు చెప్తాడు. ఇక మరోవైపు పృథ్వీ పౌరపటానికి అన్నయ్య తయారు చేసుకొని వస్తాడు. అప్పుడే శంకు కూడా వస్తాడు. పృథ్వీ, అన్నీ రెడీనా అని చెప్పేసి రాజమాత అడుగుతుంది. రెడీ రాజమాత, ఇక పున్నమి సైన్ పెట్టొచ్చు అని చెప్పేసి పృథ్వీ చెప్పగానే ఇక శివదేవ్, అమ్మ పున్నమి, దేవుడికి బాగా దండం పెట్టుకొని నీకు ఇచ్చిన బాధ్యతని పూర్తిగా బాధ్యతగా నిర్వర్తించాలని కోరుకో అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక పున్నమి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మగారికి అయ్యగారికి మంచి పేరు తీసుకురావాలి, ఎవరికి ఎటువంటి అన్యాయం జరగకుండా చూడాలి అని చెప్పేసి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక తరువాత పున్నమి అలా నుంచొని ఉంటే నారాయణమ్మ, అమ్మ పున్నమి, నీకు అయ్యగారు అమ్మగారు ఇచ్చిన బాధ్యత మామూలుది కాదు, దానికి ఎటువంటి అన్యాయం జరగకుండా న్యాయమే జరగాలని చెప్పేసి అమ్మగారు అయ్యగారి దగ్గర నమస్కారం చేసుకో అని చెప్పేసి నారాయణమ్మ చెప్పగానే సరే అమ్మా అని చెప్పేసి పున్నమి రాజమాత ఇంకా శివదేవు దగ్గర కాళ్లకు నమస్కారం చేసుకొని ఆశీర్వాదం తీసుకుంటుంది. రా పున్నమి సైన్ చేద్దు అని చెప్పేసి పృథ్వీ పిలవగానే ఇక పున్నమి సంతకం పెట్టడానికి వెళ్తూ ఉంటుంది. అది చూసిన అగ్నిదేవ్ పున్నమి సంతకం పెట్టే లోపల తన గొంతులో గుండు దిగుతుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే దాసు తన చేతిలో ఉన్న క్యాట్ బాల్తో గుండును వదలటంతో ఆ గుండు వెళ్ళి రాజమాతకు తగులుతుంది. వెంటనే రాజమాత స్పృహ తప్పి పడిపోతుంది. ఇక అందరూ కూడా రాజమాత చుట్టూ చేరి ఏమైంది ఏమైంది అమ్మ ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇక దాంతో అగ్నిదేవ్ కూడా వచ్చి, నేను పున్నమిని చంపమంటే ఈ ఎదవ మా పెద్దమ్మకు గుండు వేశాడు, అయితే ఏంట్లే నా పనైతే పూర్తయింది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అదే టైంకి పున్నమికి ఒక గుండు దొరుకుతుంది. ఇక ఆ గుండుని చూసి అనుమానంగా పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది. అప్పుడు పున్నమి కాళ్ళకి క్యాట్ బాల్ తగులుతుంది. అది చూసి ఇదేంటి, ఆ రోజు కంసలైన్ని కొట్టింది కూడా ఇదే క్యాట్ బాల్తో, ఆ రోజు ఆయన కోమాలోకి వెళ్ళిపోయాడు అని చెప్పేసి పున్నమి మనసులో అనుకొని నానమ్మ అని చెప్పేసి పరుగెత్తుకుంటూ లోపలికి వెళ్తుంది. నానమ్మ లే నానమ్మ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. బావా ఏదో ఒకటి చెయ్యి బావా అని చెప్పేసి శంకుని అడగటంతో ఇక శంకు రాజమాత చెయ్యి పట్టుకొని చూసి ఓ my God, రాజమాత కోమాలోకి వెళ్ళిపోయారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక దాంతో రాజమాతను రూమ్లోకి తీసుకెళ్దాం పదండి అని చెప్పేసి అందరూ కూడా రాజమాతను రూమ్లోకి తీసుకెళ్తారు. ఇక బెడ్ మీద పడుకోబెట్టి రాజమాత లే రాజమాత అని చెప్పేసి పృథ్వీ పిలుస్తూ ఉంటాడు. నానమ్మ లే నానమ్మ అని చెప్పేసి రాజమాతను పున్నమి ఏడ్చుకుంటూ పిలుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.